శ్రీకృష్ణుడు సామ్రాజ్యం పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని వదిలాడు. శ్రీకృష్ణుడు అరణ్యాలకు వెళ్లి అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో రాసి ఉంది. ఒక బోయవాడు, ఇతడు పూర్వజన్మలో వాలి.
ఇతడి వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని వదిలాడని మరికొన్ని పురాణాలలో ఉంది. శ్రీకృష్ణుడు 120 ఏళ్లు బ్రతికినట్టు చరిత్ర చెబుతుంది. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజల నివాసాలలో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. శ్రీకృష్ణుడి పిలుపు మేరకు ద్వారకకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి వివరించాడు. మరో వారం రోజులలో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పాడు. ద్వారకా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించాడు. ఆ తర్వాత కృష్ణుడు అరణ్యబాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణుడికి, బలరాముడికి, యాదవులందరికీ అంత్యక్రియలు జరిపించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతాలకు తరలించాడు. వాళ్ళంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలలతో క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు చూస్తుండగానే జరిగింది. 1983-86 గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. గోమతి నది సముద్ర తీరంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనల్లో నగరం క్రీస్తు పూర్వం 3150 ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు విశ్వకర్మ సహాయంతో ఈ ద్వారకా నగరాన్ని నిర్మించినట్టుగా గుర్తించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 కిలోమీటర్ల వైశాల్యంతో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. 2001 నుంచి 2004 వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. ప్రభుత్వం సరిగ్గా నిధులు విడుదల చేయకపోవడంతో ఆ పరిశోధనలు మధ్యలోనే ఆపివేశారు. ఇది ఏమైనా ఒక మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చిక్కు చెదరకుండా ఉండడం నిజంగా అద్భుతం కదా. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసారంటే శ్రీకృష్ణుని పట్ల మీ